రాలేను సేటు గుండె నీళ్ళ మొన్న సార్ తెప్పించిండు, తాగిన సరిలేదు.
ఇంకో గ్లాస్
నువ్వు కాదు సార్, ఇండియా ఇండియన్
ఇది ఇది మూడోసారి అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. మట్టి మట్టి ఉంటుండే కదా.
ఉట్టి గ్లాస్, ఉట్టి గ్లాస్.
వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి, ఆర్ఎంఓ గారికి, డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ వాసవి మా ఇల్లు తరపున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది.
Down, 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 down.
నాకు తెలిసినంత వరకు అయితే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు. అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదున్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి. మనం కష్టపడతాం, సంపాదిస్తాం, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో. కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వారందరూ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి. ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ, ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు బసవేశ్వర్ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకుని బసవేశ్వర గారు కూడా మరి ఆ రోజుల్లో ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం పుట్టిన బసవేశ్వరుని ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన సంఘ సేవ మూలంగానే ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆయన మార్గంలో నడవాలని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు. మరి హాస్టల్ ఎస్టీ ఎస్సీ హాస్టల్ వాళ్ళు కూడా చలికాలంలో మంచి మెరుగైన దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు, ప్రతి ఒక్క సంఘం వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఈ మా వాసవి మా ఇల్లు మనం స్ఫూర్తిగా తీసుకొని మన సమాజంలో అందరం కూడా ముందుకొచ్చి సేవ చేయాలి. మానవ సేవనే మాధవ సేవ కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో ముందుకు రావాలి, అందరినీ కూడా సమానం చేసే తత్వానికి పోవాలని మరి ఈ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
మంచినీటి చలివేంద్ర ఏర్పాటు చేయటం చాలా ముఖ్యమైన కార్యక్రమం చేశారు. ఈ సమ్మర్లో మరి హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి నీళ్ళు ఇబ్బంది లేకుండా కొత్త కుండలో చల్లని నీళ్లు పెట్టి మంచిగా సప్లై చేస్తున్నారు. ఈ వాసవి వాసవి మా ఇల్లు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తయారు చేస్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను. మరి నీళ్లు రెగ్యులర్గా సప్లై చేసుకుంటూ కుండలో అయిపోయిన వెంటనే మళ్ళీ ట్యాంకర్ ద్వారా నింపుతున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాతా శిశు సంక్షేమ కేంద్రం దగ్గర ఆవరణలో ఉన్న దానిని మా టీజీఐఎస్ చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం జరిగింది.
లోగోలు దగ్గర పెట్టు.
ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు.
లోగో అనిపించలేదు, గ్యాప్ వస్తే ఎండకి ఎందుకు కొడుతుంది?
మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మలక్కగా చేయడం జరిగింది, చేతుల మీద చేయడం జరిగింది.
ఇప్పుడు అనిపిస్తుంది దూరం కూడా.
ఆరోది కలెక్టర్ ఆఫీస్ పక్కన ఆమిడి పాండే గుప్తా గారు దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆరు చలివేంద్రాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటుగా ఉండటానికి ప్రభుత్వ ఆసుపత్రి అని అనుకోండి, లేదంటే ఈ పోలీస్ స్టేషన్ ఆవరణ అనుకోండి, కొత్త బస్ స్టాండ్ అనుకోండి, కలెక్టరేట్ అనుకోండి, ఓల్డ్ బస్ స్టాండ్ అనుకోండి, అన్ని ఏరియాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన వాసవి అమ్మాయిలు, శ్రేయోభిలాషులు, ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇక్కడ ఎవరైతే ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన అందరికి కూడా, అందరి అందరి పెద్దలందరికీ కూడా మా సంస్థ తరఫున వాళ్ళందరికీ కూడా ఆర్థికమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.